Hi, I love you. అంతా ఎలా ఉన్నారు? నేను శిరీష, శ్రీ శిరీష కలెక్షన్స్ నుంచి. మీ అందరికీ తెలిసిందే, మన అందరం కూడా అమ్మ పట్టు చీర కట్టుకుంటే అలా చూస్తూ ఉంటాం. చిన్నప్పటి నుంచి మనకున్న అలవాటు అది. అమ్మ పట్టు చీర అని మాత్రమే కాదు, ప్రతి ఒక్కళ్ళం కూడా ఆడపిల్లల వ్యవహారాల్లో పుష్పవతి అవనివ్వండి, పండగలు అవనివ్వండి, పెళ్ళిళ్ళు అవనివ్వండి, ఆ, ఎటువంటి ఫంక్షన్స్కైనా చిన్న కుటుంబం నుంచి పెద్ద కుటుంబాల వరకు ఎక్కువ మనం ప్రిఫర్ చేసేది కేవలం పట్టు. అది కంచి పట్టు అవ్వచ్చు, మామూలు పట్టు అవ్వచ్చు, లేదా ఇమిటేషన్ పట్టు అవ్వచ్చు. అందరికీ కంచి పట్టు చీరలు కొ- కొనుక్కునేంత స్తోమత ఉండదు. ఇది చూడండి, సెమీ కంచి పట్టు చీర మన చాలా కంఫర్ట్ గా ఉంది. అట్ the same time చాలా వెయిట్ తక్కువగా ఉన్నది. ఇలాంటివి ఏంటంటే తక్కువ కాస్ట్ కి అదే హుందాతనం, అలాగే అదే సాఫ్ట్ టచ్ ఇస్తుంది. సో మీకెవరికైనా సెమీ కంచిపట్టు చీరలు కావాలంటే దసరా పండుగ సందర్భంగా మంచి ఆఫర్తో మీకు ఇవ్వటం జరుగుతుంది. అందరికీ కొత్త కలెక్షన్ కూడా వచ్చింది, చూపిద్దామని చెప్పేసి ప్రైస్ లిస్ట్ లో అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ లో పెడతాను. చూడండి, అన్నీ కూడా ముదురు రంగులు. ఎందుకనేది మీకు తెలుసు కదా, దసరా అమ్మవారికి బాగా నచ్చిన పండగల్లో దసరా ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఎక్కువ ముదురు రంగులు తేవడం జరిగింది, కొన్ని లేత రంగులు. సో ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలి అని అనుకుంటే please contact us. Thank you.